నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ఈవీ కుర్ర.
పాటు Royal EV ఫౌండర్ అయిన విశ్వనాథ్ గారు అయితే ఉన్నారు. విశ్వనాథ్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఇందాక మీరు మన మ్యానుఫ్యాక్చరింగ్ వీడియో చేసినప్పుడు ఎండింగ్లో మాట అన్నారు, ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన రిపేర్లు నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకంటూ కోర్సు లాంటిది ప్లాన్ చేస్తామని చెప్పి. అసలు ఆ కోర్సు ఏంటి సార్? అంటే అది ఎవరైనా చేయొచ్చు, అంటే ఎటువంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు కూడా చేయొచ్చు, లేకపోతే స్టూడెంట్స్ అలా చేయాలా?
ఎటువంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో లేని కోర్స్ని మనం డెవలప్ చేద్దామని ప్లాన్ చేసామండి. అందులో ఏంటంటే బేసికల్గా ఇదంతా మెకానికల్ వర్క్ అవుతుందండి. సో ఈ మెకానికల్ వర్క్లో ఏంటంటే టెక్నికల్ నాలెడ్జ్, ఎలక్ట్రికల్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అయితే దీనికి సంబంధించి మేమేం ప్లాన్ చేస్తున్నామంటే ఒక కోర్స్ డిజైన్ చేసాం. ఆ కోర్సులో కంప్లీట్గా ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఉండే పార్ట్స్ ఏంటి, దానిలో ఉండే పార్ట్స్లో వచ్చేటటువంటి రెగ్యులర్ ఇష్యూస్ ఏంటి, వాటిని ఎలా అడ్రస్ చేయాలి, ఎలా రిపేర్ చేయాలి, దాంతోపాటుగా అలాంటి ఇష్యూస్ రాకుండా ఎలా మెయింటైన్ చేయాలనే ఆస్పెక్ట్స్ మీద మేము వర్క్ చేస్తున్నామండి. అయితే ఈ కోర్స్ అనేది చాలా సింప్లిఫైడ్ వర్షన్లో ఉండేటట్టుగా చూసుకుంటున్నాము. దానిలో భాగంగా ఏంటంటే ఎటువంటి చదువు లేని వాళ్ళకి కానివ్వండి, చదువు ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఎవరికన్నా ఒకే విధంగా అర్థమయ్యేటట్టుగా తయారు చేస్తున్నామండి ఆ కోర్స్ అనేది.
అంటే ఇది ఇన్స్టిట్యూట్లో చెప్తారా అసలు ఎలాగ ఇది ప్రాసెస్? విశాఖపట్నంలోనే చెప్తారు ఇది?
ఇనీషియల్గా మనం ఈ ప్రోగ్రామ్ అనేది విశాఖపట్నంలో మొదలు పెడుతున్నామండి. ఇన్స్టిట్యూట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే మేము గవర్నమెంట్తో పాటు టైఅప్ అవడం జరుగుతుంది ఈ పర్టికులర్ ప్రోగ్రామ్కి సంబంధించి. మేము కొన్ని ఇన్స్టిట్యూట్స్ని అప్పుడే నేను డిస్క్లోజ్ చేయదలుచుకోలేదు, బట్ కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఆల్రెడీ మేము మాట్లాడడం జరిగింది. వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించడం కూడా జరిగిందండి. వాళ్ళు వాళ్ళ ప్రిమైసెస్లోనే దీనికి సంబంధించినటువంటి సెటప్ మొత్తం ఏర్పాటు చేసి ఇవ్వడానికి ఓకే చెప్పారు. అయినప్పుడు కూడా ఏంటంటే థియరిటికల్ క్లాసెస్ కన్నా ప్రాక్టికల్ క్లాసెస్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక పార్ట్ని నేను ఒక ఇమేజ్ రూపంలో, ఒక బొమ్మ రూపంలో చూపించడానికన్నా ఆ ఐటమ్ని వాళ్ళ చేతుల్లో పెట్టి ఇది ఎలా ఉంటుందని చెప్పడానికి చాలా తేడా ఉంటుంది. ఆ డిఫరెన్స్ అనేది చెప్పడం కోసం అని చెప్పేసి మేము దానికి సంబంధించి సెటప్ అంతా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇండస్ట్రియల్ టూర్లో భాగంగా కూడా ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు మీరు చూసినటువంటి ప్లాంట్లో ఆ తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడ కూడా A to Z products అన్నీ కూడా ఇన్ హౌస్లో తయారయ్యే కంపెనీస్ లేవండి. సో మేమేం చేస్తున్నాం, ఈ A to Z తయారవుతున్న ఈవీ కంపెనీలో, Royal EV కంపెనీలో వాళ్ళకి ఇన్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే విధంగా తయారు చేస్తున్నాం.
ఈ ఫైనల్గా కోర్స్ కంప్లీట్ అయిపోయేసరికి ఆ నేర్చుకునే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు టూ వీలర్ని కానీ త్రీ వీలర్ని కానీ రిపేర్ చేసే, అంటే టూ వీలర్లోనే మళ్ళీ త్రీ వీల్స్ కూడా ఉంటాయి కదా, లేకపోతే ఎలక్ట్రిక్ ఆటోస్ని కూడా రిపేర్ చేసేంత నాలెడ్జ్ వస్తుందా?
అవునండి, 100% వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసినట్లయితే మేజర్ కాంపోనెంట్స్ అన్నీ కూడా ఏంటంటే టూ వీలర్ కానివ్వండి, త్రీ వీలర్ కానివ్వండి ఒకే కాన్సెప్ట్లో రన్ అవుతూ ఉంటాయి. పార్ట్స్ మారుతాయి, దానికి సంబంధించిన వోల్టేజ్ కానీ స్పెసిఫికేషన్స్ మారుతాయి, కానీ ఈవీ రిలేటెడ్లో ఉండేటువంటి అన్ని ఆస్పెక్ట్స్ ఒకేలా ఉంటాయి. సో ఈ ఆస్పెక్ట్స్ అన్ని కవర్ చేసే విధంగా టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ రిపేర్ అండ్ మెయింటెనెన్స్ చేసే విధంగా ఉంటుందండి.
బ్యాటరీ ప్యాక్స్లో ఏమైనా వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ ఉంటే దాన్ని బ్యాలెన్స్ చేసే విధంగా కూడా చెప్తారా?
100% అండి. ఈ ప్రోగ్రాంలో భాగంగా మీరు చెప్పినట్టుగానే బ్యాటరీ రిపేర్ అండ్ మెయింటెనెన్స్ నేర్పించడం జరుగుతుంది. దానిలో ఉన్నటువంటి ఫాల్ట్స్ ఏమిటి, ఎలా వస్తున్నాయి, దాన్ని ఎలా రెక్టిఫై చేయాలి, వోల్టేజ్ ఏంటి, దానికి సంబంధించిన ఇంబ్యాలెన్స్ కండిషన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఒకవేళ ఒక పర్టికులర్ సెల్ ప్రాబ్లం అయితే ఆ సెల్ని ఎలా రీప్లేస్ చేయాలి, ఇటువంటి పార్ట్స్ అన్నీ కూడా మేము నేర్పించడం జరుగుతుంది. పార్ట్ ఆఫ్ the course ఉంటుందండి. ఇదే కాకుండా మోటార్ రిపేర్ ఉంటుంది, కంట్రోలర్కి సంబంధించిన మెయింటెనెన్స్ ఉంటుంది, ఛార్జర్ రిపేర్ ఉంటుంది. ఇదే కాకుండా కంప్లీట్ వెహికల్ ఉండే మేజర్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో, ఏవైతే మనం రిపేర్ చేసి మెయింటైన్ చేసి మళ్ళీ కొత్తగా దాన్ని వాడుకోగలుగుతామో ఆ అన్ని పార్ట్స్కి సంబంధించి కోర్సులో పార్ట్ అనేది ఉంటుందండి. ఇనిషియల్గా BLDC అనేది ప్లాన్ చేసుకున్నామండి. అదర్ మోటార్స్ కూడా మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకోవడం జరిగింది. అయితే కోర్సులో వచ్చేటువంటి రెస్పాన్స్ని బట్టి, వాళ్ళ యొక్క డిమాండ్ బట్టి, ఇన్ కేస్ అది కూడా ఉంది, వాళ్ళ రిక్వైర్మెంట్ ఉందంటే అది కూడా చెప్పడం జరుగుతుందండి.
ఇప్పుడు వీళ్ళు నేర్చుకున్న తర్వాత ఇప్పుడు మీరు Royal EV కంపెనీకి మీకు చాలా డీలర్షిప్స్ ఉంటాయి, వాళ్ళకి కొంచెం వర్క్ ఫోర్స్ అవసరం అవుతుంది, వాళ్ళ నుంచే మీరు హైరింగ్ కూడా చేసుకుంటారా?
100% అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పర్టికులర్ ఎవరైతే క్యాండిడేట్స్ ఎవరైతే మా దగ్గర ట్రైనింగ్ తీసుకుంటారో డెఫినెట్గా మా కంపెనీకే రిక్వైర్మెంట్ ఉంటుంది. త్రూఅవుట్ పాన్ ఇండియాలో ఉన్నటువంటి డీలర్షిప్స్లో మాకు కావాలి కనుక మా ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదర్ దాన్ our company అనే కాదండి, ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, ఇండస్ట్రీ రోజు రోజుకి డెవలప్ అవుతుంది. చాలా కంపెనీస్ వస్తూ ఉన్నాయి, చాలా వెహికల్స్, చాలా బ్రాండ్ సర్వీస్ ఇవ్వటం లేదండి మార్కెట్లో. సో అదొక పెద్ద మైనస్ అవుతా ఉంది. అయితే ఎలక్ట్రిక్ వెహికల్స్లో అసలు పాడే పార్ట్స్ ఏమి ఉండవండి. ఇప్పుడు నేను మా వాళ్ళకి చెప్తా ఉంటాను, బండి వెళ్తూ ఉంటుంది, గతుకుల రోడ్లో వెళ్ళేటప్పుడు అంటే చిన్న ప్లగ్ లూజ్ అయిపోతుందండి. ప్లగ్ లూజ్ అయిపోయినా బండి ఆగిపోతుంది. సో బండి ఆగిపోయినప్పుడు కస్టమర్కి బండి ఆగిపోయిందనే చాలా పెద్ద సమస్య అండి. ప్లగ్ లూజ్ అయిందనే విషయం ఆయనకి సంబంధం లేని విషయం, ఆయనకు తెలియని కూడా తెలియదు, దాని మీద ఆయన కాన్సన్ట్రేట్ చేయడు. ఆయన కాన్సన్ట్రేట్ చేసేది ఏంటి, నా బండి ఆగిపోయిందని ఆయన డీలర్ కాల్ చేస్తాడు, డీలర్ కంపెనీ కాల్ చేస్తాడు. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి. కానీ అదే టైంలో ఒక టెక్నీషియన్, క్వాలిఫైడ్ టెక్నీషియన్ ఉంటే 5 minutesలో దానికి సంబంధించినటువంటి వర్కింగ్ చేసి ఓకే ఈ ప్లగ్ లూజ్ అయింది పెట్టేశాడు అనుకోండి, ఆయన హ్యాపీ, డీలరు హ్యాపీ, కంపెనీ కూడా హ్యాపీ అండి. ఈ గ్యాప్ అనేది చాలా ఎక్కువ ఉందండి మార్కెట్లో. ఆ గ్యాప్ని కవర్ చేయడం కోసమే ఈ ప్రోగ్రామ్ అనేది మేము ఇనిషియేట్ చేస్తున్నామండి. అయితే మీరు అడిగిన దానికి ఆన్సర్ ఏంటంటే ఎస్, రాయల్ ఈవీలో వాళ్ళకి సంబంధించిన ఆపర్చునిటీ ఉంటుంది. అట్ the same time మేము అదర్ కంపెనీస్తో కూడా ఏంటంటే టైఅప్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇందాక చెప్పినట్టుగా బ్యాటరీస్ మేము చాలా కంపెనీస్ సప్లై చేస్తూ ఉన్నాము, కొన్ని రకాల పార్ట్స్ కూడా మేము సప్లై చేస్తున్నాము. వాళ్ళతో కూడా మా HR team కాంటాక్ట్లో ఉంది. సో ఈ డేటాబేస్ అనేది వాళ్ళకి కూడా షేర్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళు కూడా తీసుకోవచ్చండి.
ఫైనల్గా మీరు ఈ కోర్సు డ్యూరేషన్ ఎంత టైంలో కంప్లీట్ చేస్తారు, దీని కాస్ట్ ప్రైజింగ్ ఎంత?
ఈ కోర్స్ డ్యూరేషన్ అనేది 12 to 15 days ఉంటుందండి, సర్టిఫికేషన్తో కలిపి ఉంటుంది. సో ఈ కోర్సులో వచ్చేసి ఏంటంటే ఫీజు వచ్చేసి యాక్చువల్గా అయితే 25,000 రూపీస్ అండి. అయితే ఇనీషియల్గా ఏంటంటే 10,000 రూపీస్ అనేది స్పాట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది ఇనీషియల్గా. Other than that coupon discount ఒక 5,000 రూపీస్ ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఓవరాల్గా ఈ కోర్స్ ఎఫెక్టివ్గా అంటే for some time at least జనాల్లోకి ఈ కోర్స్ వెళ్ళాలి, చాలామంది ఈ కోర్సును ఉపయోగించుకొని చాలామంది వాళ్ళ లైఫ్ని మార్చుకుంటారన్న ఆశతో ఏంటంటే ఈ కోర్సుని 25,000 వర్త్ ఉన్న కోర్స్ని 9999కి మాత్రమే మేము ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది విశాఖపట్నంలోని పెందుర్తి లొకేషన్లోనండి. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ కోసం మీరు Royal EV, the royalev.com website visit చేస్తే మీకు అక్కడ దానికి సంబంధించిన కోర్స్ డీటెయిల్స్ ఉంటాయి, ఏమేమి కవర్ చేస్తామో ఉంటుంది, దానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ ప్రాసెస్ కూడా క్లియర్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ వేస్తాము, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయడం వల్ల డెఫినెట్గా మీరు ఆ ప్రాసెస్ను కూడా అప్రోచ్ అవ్వచ్చు. సీట్స్ అనేవి లిమిటెడ్గానే ఉంటాయండి. కోర్స్ ఫీజ్ అనేది ఇందాక చెప్పినట్టుగా at a time one time పేమెంటే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా వెబ్సైట్లో ఉంటుంది అండ్ డైరెక్ట్గా కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చు. దీనిలో భాగంగా ఏంటంటే ఇండస్ట్రియల్ విజిట్ కూడా ఎక్కువ రోజులు మేము దాన్ని ప్రయారిటీ ఇస్తున్నామండి, ఎందుకంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది తెలియాలి కనుక. దీనికి సంబంధించి ఏంటంటే మీరు కోర్స్ ఎన్రోల్మెంట్ అయిన తర్వాత మీరు డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత మీరు పేమెంట్ అయిన తర్వాత మీకు బ్యాచ్ వైజ్గా ఉంటాయి కనుక మీరు ఏ బ్యాచ్లో ఉంటారు అనేది దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మా టీం ఇస్తుంది. లేదు మీరు ముందుగానే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్న స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసినప్పుడు మీకు తెలుస్తుందండి. ఈ కోర్స్ మాత్రం ఖచ్చితంగా లిమిటెడ్ సీట్స్లోనే ఉంటుంది. So first come first serve బేస్లోనే దీనిలో ప్రయారిటీ అనేది ఉంటుందండి.
గ్రౌండ్ లెవెల్లో ఏంటంటే ఒక పెట్రోల్ వెహికల్స్ ఎవరైతే మెకానిక్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈవీ రిపేర్ చేయమంటే వాళ్ళు చేయమంటే మాకు ఎందుకంటే అని అంటూ ఉంటారు. సో కొంచెం భయపడుతూ ఉంటారు అనమాట, అటు దాన్ని ముట్టుకుంటే ఏమవుద్ది అని చెప్పి. సో వాళ్ళకు కూడా సెట్ అయ్యే విధంగానే క్లారిటీగా చెప్తారు. ఇది
చాలా మంచి క్వశ్చన్ అండి. ఇది బేసికల్గా ఏంటంటే ఇది మీరు అన్నారు, బట్ యాక్చువల్గా మేము కూడా ఫేస్ చేసింది. ఎందుకంటే మేము కొన్ని ఏరియాస్లో డీలర్షిప్ లేని ఏరియాస్లో కూడా కొంతమంది కస్టమర్స్ మా బైక్ కావాలని చెప్పి తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారండి. తీరా అక్కడ ఏదైనా చిన్న ఇష్యూ, ఇందాక చెప్పినట్టుగా చిన్న ఇష్యూ ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళు రిపేర్ చేసుకోవాలనుకోండి, వాళ్ళు మళ్ళీ అక్కడ ఆ డీలర్షిప్ వెళ్ళలేక లోకల్ పెట్రోల్ వెహికల్ దానికి వెళ్ళాలని ట్రై చేశారండి. అప్పుడు మేము ఇష్యూని ఐడెంటిఫై చేస్తాం. ఎక్కడైతే ఎక్కువ మా వెహికల్స్ అమ్ముడిపోయో అక్కడ లోకల్లో మేము మెకానిక్స్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళని ఇక్కడ తీసుకొని వచ్చి ఆ కోర్సు నేర్పించడం కూడా జరిగిందండి. అయితే అప్పుడు సిస్టమేటిక్గా లేదు, అది ప్రాక్టికల్గా వాళ్ళకి రిపేర్ అండ్ సెగ్మెంట్ అంతా నేర్పించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ కొంత అవగాహన ఉంది కనుక మెకానికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎలక్ట్రానిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి నేర్పించడం జరిగింది. They are very happy అండి. అయితే ఈ కోర్స్ డిజైన్ చేసే ప్రాసెస్లో ఏంటంటే మేము వాళ్ళతో కనెక్ట్ అయ్యాం. నేను పర్సనల్గా వాళ్ళని కనెక్ట్ అయ్యాను. కడప నుంచి ఇస్మాయిల్ గారు అని ఉన్నారు. ఆయన కనెక్ట్ అయినప్పుడు నేను చెప్పాను, ఎట్లా ఎట్లా అనుకుంటున్నాం ఇస్మాయిల్, మీరు ఏం చేద్దామంటే, అన్న మీరు కోర్స్ చాలా బాగా చేస్తున్నారన్న, చాలా మంచిది. అలా ఇద్దరు ముగ్గురితో మాట్లాడడం, everyone is very positive అండి. అండ్ వాళ్ళు వాళ్ళు నేర్చుకోవడం, ఎందుకంటే వాళ్ళ దగ్గర టైం ఉండదండి. బట్ వాళ్ళ ఫెలో మెకానిక్స్ ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వాళ్ళు కనెక్టెడ్ ఉంటారండి. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఈయన అడుగుతున్నారంటే నువ్వు మీరు ఎక్కడ నేర్చుకున్నారు, ఇవి నీకు ఎట్లా తెలుసు ఇదే అని. సో ఈ కోర్స్ లాంచ్ అవగానే అంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర నుంచే మాకు అలా 50% సీట్స్ ఫిల్ అయిపోయినట్టేనండి. భాగంగా వాళ్ళే ముందున్నారనమాట.
ఓకే.
సో మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే డెఫినెట్గా అండి మా టార్గెట్, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకన్నా ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా ఫాస్ట్గా గ్రాప్ చేయగలుగుతారు కనుక మా ప్రయారిటీ లిస్ట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగానే నేర్పించడం జరుగుతుంది. సో పెట్రోల్ వెహికల్ మెకానిక్స్ కూడా ఈవీ మెకానిక్, ఈవీ స్కూటర్ మెకానిక్ కంప్లీట్గా నేర్చుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే మెకానిక్ నేర్చుకోవడం ఓకే, బట్ వాళ్ళు ఓన్లీ Royal EV vehicle కాదండి, వాళ్ళు ఏ బ్రాండ్ వెహికల్ అన్నా రిపేర్ చేయొచ్చు. అయితే మరి దానికి సంబంధించిన స్పేర్స్ పరిస్థితి ఏంటి? స్పేర్ ఉంటేనే కదా వెహికల్ అండి. చాలా మెకానిక్స్ ఇక్కడే కంగారు పడతారండి. దానికి కూడా ఏం భయం అవసరం లేదు, దానికి కూడా మేము కంప్లీట్గా సపోర్ట్ ఇస్తాం. స్పేర్స్ కూడా వాళ్ళకి మేము సప్లై చేస్తాం.
చూసారు కదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి Royal EV company వాళ్ళు ఆఫర్ చేస్తున్న ఈవీ సంబంధించిన టెక్నీషియన్ కోర్స్ నేర్చుకుందాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేకపోతే డిస్క్రిప్షన్లో కూడా ఆ నెంబర్ అనేది ఆఫర్ చేయడం జరుగుతుంది. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature try the people.